Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Music Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ప్రియమైన వారులారా, ప్రేమను గూర్చిన దేవుని సందేశాన్ని ఈరోజు విందాం. ధర్మశాస్త్రం అంతా ఒక మాట మీద నిలిచి ఉందని మరి పౌలు భక్తుడు చెప్తాడు. నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించుము అని పౌలు మాట్లాడతాడు. ఎందుకు అంటే ప్రేమ లేకపోతే మనుషుడు ఎన్ని చేసినా, ఏ కార్యాలు చేసినా వ్యర్థము. దేవుని కార్యాలు చాలా ఉన్నాయి. భాషలతో మాట్లాడడం, ప్రవచించడం, అద్భుతాలు చేయడం, జ్ఞానయుక్తమైన వాక్యాన్ని బోధించడం, ఇవన్నీ చేసినా ప్రేమ లేకపోవడం అంటే వ్యర్థుడు అంటాడు పౌలు భక్తుడు. అందుకే ప్రకటన గ్రంథంలో మరి యోహాను భక్తుడు ఒక సంఘానికి రాస్తాడు, ఎఫెసీ సంఘానికి రాస్తాడు. ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయము, 7 నక్షత్రములు కుడి చేత పట్టుకుని 7 దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు మాటలు ఏమనగా. ప్రకటన గ్రంథంలో మరి యోహాను భక్తుడు తన దర్శనంలో 7 సంఘాలకు రాస్తాడు. ఎఫెసీ సంఘానికి రాస్తాడు. ఆయన రాస్తూ అంటున్నాడు, నీ క్రియలను నీ కష్టమును నేను ఎరుగుదును, నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులను కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులను కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించితివనియు అలియలేదనియు నేను ఎరుగుదును. చూడండి, ఒక క్రైస్తవ నిజ విశ్వాసికి ఉండాల్సిన లక్షణాలన్నీ ఈ ఎఫెసు సంఘంలో ఉన్నాయి. వారు దేవుని నామం కోసం భారాన్ని భరించారు, అలిసిపోలేదు, అబద్ధ బోధకులను కనిపెట్టారు, అబద్ధ బోధకులను తరిమి కొట్టారు. ఇవన్నీ చేసిన దేవుడు ఒక మాట అంటున్నాడు, ఇదిగో ఇవన్నీ సంగమా నీకున్నాయి కానీ నీలో ఒకటి లేదు. మునుపు ఉన్న ప్రేమ నీలో లేదు. మునుపు ఉన్న ప్రేమ నీలో లేదు కాబట్టి నీవు తిరిగి ఆ మునుపు ఉన్న ప్రేమను తెచ్చుకో. నేటి దినాల్లో సంఘాలు చాలా రకరకాల సంఘాలు వచ్చేసాయి, రకరకాల బోధలు వచ్చేసాయి, రకరకాల భక్తులు వచ్చేసాయి. కొందరు అద్భుతమైన భాషలు మాట్లాడతారు, కొందరు అద్భుతమైన మరి ప్రవచనాలు ప్రవచిస్తారు. ఇలాంటివన్నీ ఉన్నాయి బానే. ఎందుకు కోపపడతారో కోపపడతారు, వేదికల మీదే కోపపడుతుంటారు. ఎన్ని చేసినా ప్రేమ లేకపోతే వ్యర్థుడు అని వాక్యం చెప్తుంది. ప్రేమంట సమస్తాన్ని మరి భరిస్తుందంట.
అన్నిటికీ ఓర్చుకుంటుందంట. అందుకే ఎఫెసీ సంఘమా, నీవు చాలా భక్తి గల సంఘము, నీవు జ్ఞానము కలిగిన సంఘము, నీవు నిజముగా దేవుని వాక్యాన్ని ఎరిగిన సంఘము. అయినా నీలో మునుపున్న ప్రేమ లేదు. నీవు తిరిగి ఆ ప్రేమను తెచ్చుకో, లేకపోతే నీ మధ్యకు వచ్చి ఆ దీపాన్ని నేను ఆర్పేస్తాను, నీ మధ్యలో ఉన్న వెలుగును తీసేస్తాను అని చెప్తున్నాడు. ఇది నిజం. సంఘములో ప్రేమ లేకపోతే సంఘము చల్లారిపోద్ది. సంఘములో ప్రేమ లేకపోతే సంఘము ఎత్తబడదు. ధనవంతుడు ధనవంతుడినే ప్రేమిస్తే ఏమి ప్రయోజనము? అందుకే సొలొమోను అంటాడు, నీవు ధనికుడిని పిలిచి విందు చేయకు, ఒకరోజు వాడు కూడా నిన్ను పిలిచి విందు చేస్తాడు, దానివల్ల నీకేమి ప్రయోజనము? అదే ఒక పేదవాడిని పిలిచి వాడికి భోజనం పెట్టు, వాడు తిరిగి నిన్ను పిలవలేడు కాబట్టి ఆ ఉపకారము నీకు మేలు చేస్తాడు అంటాడు. ప్రేమ కలిగి ప్రవర్తించాలి. ప్రేమ లేకపోతే మన మధ్యలో ఉన్న దీపస్తంభం తీసేస్తాడు. దీపస్తంభం అంటే దేవుని యొక్క సన్నిధి, దీపస్తంభం అంటే దేవుని యొక్క వాక్యం, దీపస్తంభం అంటే దేవుని యొక్క ప్రేమ. దీన్ని మన మధ్యలో నుంచి తీసేస్తానంటున్నాడు. ప్రేమ కలిగి జీవిద్దాం, పొరుగు వారిని ప్రేమిద్దాం. అట్టి ప్రేమ, అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ప్రేమ లేకపోతే మేము వ్యర్థులము తండ్రి. అట్టి ప్రేమను మీరు సిలువ త్యాగము ద్వారా మాకు రుచి చూపించారయ్యా. శత్రువులను సహితం క్షమించే ప్రేమను మీరు మాకు చూపించారు తండ్రి. మేము కూడా మా పొరుగు వారిని, మా శత్రువులను సైతం క్షమించి ప్రేమించే మనస్సును మాకు దయచేయండి. అప్పుడు మా హృదయంలో ప్రభా మీ వెలుగు ఉంటుందని సెలవిచ్చారు. నీ వాక్యమును మా హృదయాల్లో ఉంచుతారు, నీ వాక్యమును నీ వెలుగును మా కుటుంబాల్లో ఉంచుతారని మీరు సెలవిచ్చారు. ఎఫెసీ సంఘానికి చెప్పినట్టుగా ఆ దీపస్తంభమును ఉంచాలంటే మీరు ప్రేమను కలిగి ఉండమని చెప్పారయ్యా. అటు ప్రేమ కలిగి జీవించాలంటే మాకు సహాయం దయచేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.